కాకినాడ జిల్లా ఇంద్రపాలెం గ్రామ పంచాయతీ కార్మికులకు ఆరు నెలల బకాయి జీతాలను వెంటనే విడుదల చేయాలని సీఐటీయూ నాయకులు అజయ్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ఇంద్రపాలెం గ్రామ పంచాయతీ కార్మికులు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం, ప్రజల ఆరోగ్య పరిరక్షణలో పారిశుధ్య కార్మికులు కీలకంగా వ్యవహరిస్తున్నారన్నారు. ఆరు నెలలుగా కార్మికులకు జీతం లేకపోవడంతో కుటుంబాలను పోషించలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. తక్షణమే పెండింగ్ జీతాలను విడుదల చేయాలని, లేని పక్షంలో ఉద్యమం తీవ్ర రూపం చేయడం జరుగుతుందన్నారు. ఈ ధర్నాలో సంఘ నాయకులు పి వీరభద్రరావు, ఎం సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలి. జిందాబాద్ జిందాబాద్. వెంటనే కాకినాడ జిల్లాలో ఆరు నెలల బకాయి జీతాలు, ఇంద్రపాలెం పంచాయతీ కార్మికులు ఆరు నెలల బకాయి జీతాలు వెంటనే. ఇంద్రపాలెం పంచాయతీ పంచాయతీ కార్మికుల ఐక్యత, పంచాయతీ కార్మికుల ఐక్యత. పంచాయతీ వర్కర్లకి కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలి. పంచాయతీ కార్మికులు కనీస వేతనం ఇరవై ఒక్క పంచాయతీ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి. ఆరు నెలల బకాయి జీతాలు, ఆరు నెలల బకాయి జీతాలు, ఆరు నెలల జీతాలు వెంటనే. ఇంద్రపాలెం పంచాయతీ కార్మికులు ఆరు నెలల బకాయి జీతాలు వెంటనే. జిందాబాద్.
కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి కోతవేటు దూరంలో ఇంద్రపాలెం గ్రామ పంచాయతీ ఉంది. ఈ గ్రామ పంచాయతీ కార్మికులు ప్రజలకి అనేక సేవ చేస్తున్నారు. పారిశుద్ధ్యంలో కీలకమైన పనులు చేస్తున్నారు. ఈ పనులు చేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకి సెప్టెంబర్ నెల నుంచి ఇప్పటి వరకు ఐదు నెలల బట్టి జీతాలు ఇవ్వలేదు. ఇది చాలా అన్యాయం. ఐదు నెలల బట్టి జీతాలు ఇవ్వకుండా అధికారులు, ప్రభుత్వం వ్యవహరిస్తుందంటే మరి పనులు చేస్తున్నటువంటి గ్రా ఈ పంచాయతీ కార్మికులు ఎలా తినాలి, ఎలా ఆరోగ్యాలు రక్షించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారులను మేము కోరుతున్నాం. ఒక పక్క రోజు చూస్తూ ఉంటాం, పంచాయతీ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు ఎంతో పారిశుద్ధ్యంలో అమోఘమైన సేవలు చేస్తున్నారని చెప్పి భుజం మీద చెయ్యి వేసి మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు, కింది స్థాయి అధికారులు. అట్లాగే స్వచ్ఛ భారత్ పేరు చెప్పి వాళ్ళకి సాల్వాలు కప్పుతున్నారు. కానీ ఐదు నెలల బట్టి పంచాయతీ కార్మికులకి ఇంద్రపాలెంలో జీతాలు లేవంటే ఈ అధికారులు, ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఒక ఇంద్రపాలెమే కాదు, ఇంద్రపాలెంలో ఎక్కువ నెలలు పెండింగ్. విలీన గ్రామాల్లో తొమ్మిది విలీన గ్రామాల్లో అసలు డబ్బులు లేవు, ఫైనాన్స్ నిధులు లేవు. ఇంటి పనుల ఆధారపడి జీతాలు ఇస్తామని చెప్పి ఈఓలు, అధికారులు చెబుతున్నారు. ఇంటి పనులు ఎంత వస్తాయి? ఇంటి పనులు ఆ ప్రజల సేవలేమో చేయట్లేదు. సేవలు చేయకుండా మేము ఇంటి పనులు ఎలా కడతామని ప్రజలు తిరగబడుతున్నారు. పన్నులేమో వసూలు కావట్లేదు, డబ్బులేమో ఉండట్లేదు, జీతాలేమో రావట్లేదు. ఆ రకంగా తోరంగా రెండు నెలల పెండింగు, వలసపాకల, వాకలపేట తదితర ప్రాంతాల్లో కూడా పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుచేత మేము ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే మూడు విషయాలు స్పష్టంగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. కాకినాడ రూరల్లో గతంలో ఎన్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీ ఉండేది. ఎన్ఎంఎస్సిఎల్ ఫ్యాక్టరీ ఈరోజు ఏ ఏఎం గ్రీన్ అమోనియా ఫ్యాక్టరీగా రూపాంతరం చెందింది. ఆ ఫ్యాక్టరీ ఇంద్రపాలెం పంచాయతీకి చెల్లించాల్సిన పన్నులు యాభై రెండు లక్షల రూపాయలు చెల్లించాలి. యాభై రెండు లక్షలు చెల్లించకుండా అధికారులు వసూలు చేయకుండా ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఏఎం గ్రీన్ అమోనియాకి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించారు, మాట్లాడారు. lokesh గ్రీన్ అమోనియా వస్తే ఇక మొత్తం ప్రపంచాల్లో గ్రీన్ అమోనియా ఎగుమతి చేస్తుందని చెప్పన్నారు. మేము అప్పుడే చెబుతున్నాం, ఫ్యాక్టరీలు రానివ్వండి, కానీ ఫ్యాక్టరీల ద్వారా కార్మికుల యొక్క పరిస్థితులు ఏంటి, వాళ్ళు ప్రభుత్వానికి చెల్లించాలని చెల్లిస్తున్నారా లేదా అని చెప్పి కూడా చూసుకోవాల్సిన బాధ్యత lokesh గారికి, pawankalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి చెప్తున్నాం. ఒక ఏం గ్రీన్ అమోనియా కాదు, కాకినాడ రూరల్లో నీరజ్ కంపెనీ ఉంది, ఇరవై రెండు లక్షల పెండింగ్ పన్నులు. మరి డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఈరోజు కాకినాడ రూరల్లో ఇంద్రపాలెంకి చెల్లించాల్సిన పన్నులు డెబ్బై ఆరు లక్షలు పెండింగ్. వీళ్ళు అడుగుతుంటే, పంచాయతీ ఈవో గారిని అడుగుతుంటే మాకు ఇంటి పన్నులు రావట్లేదు అంటున్నారు, పన్నులు ఫ్యాక్టరీ వాళ్ళు పన్నులు కట్టలేదు అంటున్నారు. అంచేత ఈరోజు సందర్భ ఈ సందర్భంగా కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని మేము కోరేది ఏంటంటే, ఇంద్రపాలెం పంచాయతీకి రావాల్సినటువంటి డెబ్బై ఆరు లక్షల రూపాయలు ముక్కు పిండి ఈ ఫ్యాక్టరీ యజమానుల నుంచి రప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా జీతాలకి వెంటనే వాటిని డైవర్ట్ చేయాలి. అట్లాగే రెండోది, ప్రభుత్వం కూడా ప్రభుత్వం పంచాయతీ జీతాలకి స్పెషల్ నిధులు, ప్రత్యేక గ్రాంటు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలం ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో కూడా అసలు విలీన గ్రామాల సమస్య, జీతాల సమస్య పెండింగ్లు పేరుకుపోయింది. మేము గతంలో కూడా డిమాండ్ చేస్తాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ గ్రామాలకి పంచాయతీలకి నిధులు లేకుండా అభివృద్ధి కాదు, జీతాలు రావు కాబట్టి రెండు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్గా, స్పెషల్ గ్రాంట్గా విడుదల చేయాలని చెప్పి మేము pawankalyan కూడా గతంలో కోరాం. ఆ రకంగా రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ పంచాయతీలకి గ్రామ అభివృద్ధి కోసం రెండు వందల కోట్ల రూపాయలు కాకినాడ రూరల్ ఉన్న పంచాయతీలకు ఇవ్వాలని చెప్పి ఆ రకంగా బడ్జెట్ కేటాయించాలని చెప్పి సిఐటియుగా గ్రామ పంచాయతీ యూనియన్గా మేము కోరుతున్నాం. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు అజయ్ కుమార్, సిఐటి నాయకుల్ని, అట్లాగే ఏపీ గ్రామ panchayat employees and workers union Kakinada rural కార్యదర్శిని.